నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం చేపూర్ శివారులోని క్షత్రియ పాఠశాలలో వసంత పంచమి వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా అల్జాపూర్ లక్ష్మీనారాయణ హాజరయ్యారు. అనంతరం ఆయన జ్యోతి ప్రజ్వలన చేశారు. వేదికపై school director Aljapur Virender, Aljapur Parikshit, school principal Shri Lakshminarasimhaswamy ఆసీనులయ్యారు. ఈ సందర్భంగా అల్జాపూర్ గంగాధర్ మాట్లాడుతూ క్షత్రియ విద్యా సంస్థలు విద్యార్థుల సమాజ సంక్షేమం కోసం ఉపయోగపడే ధార్మిక కార్యక్రమాలను నిర్వహించడంలో ఎల్లప్పుడూ ముందుంటాయని అన్నారు. ఉన్నత విద్య అభ్యసించి పరిపూర్ణ వ్యక్తిత్వం కలిగి ఉండాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం స్కూల్ ప్రిన్సిపాల్ శ్రీ లక్ష్మీనరసింహస్వామి మాట్లాడుతూ జ్ఞానదేవత చదువుల తల్లి సరస్వతి మాత ఈ సృష్టికి జ్ఞాన సంపద అని అభివర్ణించారు. వసంత పంచమి రోజున చిన్నారులు తమ విద్యాభ్యాసాన్ని ప్రారంభించినట్లయితే సకల శుభాలు కలుగుతాయని తెలియజేశారు. అందుకే ఈరోజు తమ పాఠశాలలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం సరస్వతి మంత్రోపదేశం నిర్వహించినట్టు వివరించారు. విద్యార్థులు శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆశీస్సులు లభించాలని ఆకాంక్షించానన్నారు. విద్యార్థులు భావి జీవితంలో ఉన్నత స్థితిలో ఉంటూ భరతమాత సేవలో తరించాలని కోరుకుంటున్నానన్నారు. ఈ సందర్భంగా చిన్నారులు లాస్య, తన్వి గావించిన భరతనాట్య నృత్య ప్రదర్శన చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంది. శ్రీ జ్ఞాన సరస్వతి మాత వేషధారణలో చిన్నారులు సందడి చేశారు. విశ్వ మానవ సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ సరస్వతి హోమం జరిగిందన్నారు. ఈ మహోత్సవంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అంతే శుద్ధాత్మనీయం సమర్పయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. యజ్ఞేన యజ్ఞామేనంత దేవాః జ్ఞానధర్మాణి పూర్వాణ్యాసన్ దేవాకర్మైవానుసయంతే యత్ర పూర్వే సాధ్యా సత్యదేవాః. వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. అందరూ దండం పెట్టుకోండి. తన్నో పైకి పడి దండం పెట్టుకోండి. తన్నో అగ్ని ప్రచోదయాత్. అందరూ అక్కడే.